హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు భారతీయ హిందూ సంస్కృతి తప్పక చదవాల్సిన కథ, సనాతన ధర్మం గురించి ఒక కొడుకుతో ఒక తల్లి విదేశాల్లో మాట్లాడిన వీడియో సంభాషణ ఇది ప్రాథమిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంటే ఆ వీడియోని మీ ముందు తీసుకొచ్చాను. సో చివరిదాకా చూడండి ప్లీజ్, తప్పక చూడండి. Please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. ఒక తల్లి తన నిత్య పూజ అయిన తర్వాత విదేశాల్లో ఉండే తన కుమారునికి వీడియో చాట్ చేసి తాను ఖాళీగా ఉన్నాడా లేదా అని కనుక్కొని వీడియో చాట్లో జరిగిన సంభాషణలు మన కోసం. తల్లి: నాయనా, పూజా పునస్కారాలు అయినాయా? కుమారుడు ఇలా చెప్పారు. అమ్మ, నేను ఒక జీవశాస్త్రవేత్తని. అది కూడా అమెరికాలో మానవ వికాసానికి సంబంధించి అన్వేషణ రీసెర్చ్ చేస్తున్నాను. మీరు డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని వినే ఉంటారు. అలాంటి నేను పూజలు చేస్తూ కూర్చుంటే ఏం బాగోదు. తల్లి మందహాసంతో, కన్నా, నాకు కూడా డార్విన్ గురించి కొద్దిగా తెలుసు కన్నా, కానీ అతను కనిపెట్టినవి మన పురాతన ధర్మంలో ఉన్నవే కదా నాన్న అన్నది. కుమారుడు వ్యంగ్యంగా, అలాగా అమ్మా, నాకు తెలియదే అని అన్నాడు. అప్పుడు ఆ తల్లి, నీకు అంత ఆసక్తిగా ఉంటే చెబుతా విను అని కొంచెం మృదువుగా తన సంభాషణ కొనసాగించింది. నీకు మహావిష్ణువు యొక్క దశావతారాల గురించి తెలుసు కదా? కుమారుడు ఆసక్తిగా, అవును తెలుసు, దానికి ఈ జీవ పరిణామానికి ఏమిటి సంబంధం అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ తల్లి, సంబంధం ఉంది, ఇంకా నువ్వు నీ డార్విన్ తెలుసుకోలేనిది కూడా చెబుతాను విను. ఒకటి, మత్స్యావతారం. అది నీటిలో ఉంటుంది. అలాగే సృష్టి కూడా నీటిలోంచే కదా మొదలైంది. ఇది నిజమే కదా? కొడుకు కొంచెం అలర్ట్గా వింటున్నాడు. రెండు, కూర్మావతారం అంటే తాబేలు. దీనిని బట్టి సృష్టి నీటి నుండి భూమి మీదకు ప్రయాణించినట్లుగా గమనించాలి. అంటే ఉభయచర జీవులు లాగా తాబేలు సముద్రం నుండి భూమికి జీవ పరిణామం జరిగింది. మూడు, వరాహ అవతారం అంటే పంది. ఇది అడవి జంతువులను అంటే బుద్ధి పెరగని జీవులు, అదే డైనోసార్లను గుర్తుకు తెస్తుంది. నాలుగు, నృసింహ అవతారం అంటే సగం మనిషి సగం జంతువు. దీన్ని బట్టి మనకు జీవ పరిణామం అడవి జంతువు నుండి బుద్ధి వికసితమైన జీవులు ఏర్పడ్డాయి అని తెలుస్తుంది. ఐదు, వామన అవతారం అంటే పొట్టివాడు అయినా ఎంతో ఎత్తుకు పెరిగినవాడు. నీకు తెలుసు కదా, మానవులు మొదట హోమో ఎరాక్ట్స్ మరియు హోమో సేపియన్స్ అని ఉన్నారు అని, వాళ్ళల్లో హోమో సేపియన్స్ మనుషులుగా వికాసం చెందారు.
కుమారుడు తల్లి చెప్పేది వింటూ స్తబ్దుగా ఉండిపోయాడు. ఆరు. పరశురామ అవతారం. ఈ పరశురాముడు గండ్రగొడ్డలని పట్టుకు తిరిగేవాడు. దీనివల్ల ఏం తెలుస్తుందంటే ఆది మానవుడు వేటకు వా వాడి ఆయుధాలు తయారు చేసుకున్నాడు మరియు అడవులు గుహల్లో నివసించేవాడు మరియు కోపిష్టి, ఆటవిక న్యాయం కలిగినవాడు. ఏడు. రామావతారం. మర్యాద పురుషోత్తముడైన రాముడు మొదటి ఆలోచన పరుడైన సామాజిక వ్యక్తి. అతను సమాజానికి నీతి నియమాలు, సమస్త కుటుంబ బంధుత్వానికి ఆదిపురుషుడు. ఎనిమిది. కృష్ణ పరమాత్మ అవతారం. రాజనీతిజ్ఞుడు, పాలకుడు, ప్రేమించే స్వభావి. అతడు సమాజ నియమాలను ఏర్పరిచి వాటితో ఆనందాన్ని ఎలా పొందాలో తెలిపినవాడు. వాటితో సమాజంలో ఉంటూ సుఖ దుఃఖ లాభ నష్టాలు అన్నీ నేర్పినవాడు. కొడుకు ఆశ్చర్యం విస్మయంతో వింటున్నాడు. ఆ తల్లి తన జ్ఞానగంగా ప్రవాహాన్ని కొనసాగిస్తూ. తొమ్మిది. బుద్ధావతారం. ఆయన నృసింహ అవతారం నుండి మానవుడిగా మారిన క్రమంలో మార్ మర్చిపోయిన తన సాధు స్వభావాన్ని వెతుక్కున్నాడు. ఇంకా అతను మనిషి తన జ్ఞానాన్ని వెతుక్కుంటూ చేసే ఆవిష్కరణలకు మూలం. పది. కల్కి అవతారం. అతను నీవు ఏ మానవునికై వెతుకుతున్నావో అతనే ఇతను. అతను ఇప్పటి వరకు వారసత్వంగా వచ్చిన వాటికంటే ఎంతో గొప్ప శ్రేష్టమైన వ్యక్తిగా వెలుగొందుతాడు. కుమారుడు తన తల్లి వంక అవాక్కయ్యి చూస్తున్నాడు. అప్పుడు ఆ కుమారుడు ఆనంద బాష్పాలతో, అమ్మా, హిందూ ధర్మం ఎంతో అర్థవంతమైన నిజమైన ధర్మం అని అన్నాడు. ఆత్మీయులారా, మన వేదాలు, గ్రంథాలు, పురాణాలు, ఉపనిషత్తులు ఇత్యాది అన్నీ ఎంతో అర్థవంతమైనవి. కానీ మనం చూసే దృష్టికోణం మారాలి. మీరు ఎలా అనుకుంటే అలా వైజ్ఞానికమైనవి కావచ్చు లేదా ధర్మపరమైనవి కావచ్చు. శాస్త్రీయతతో కూడిన ధర్మాన్ని నేడు మూఢాచారాల పేరిట మన సంస్కృతిని మనమే అపహాస్యం చేసుకుంటున్నాం. ఇకనైనా మేలుకోండి. ఋషులు ఏర్పరిచిన సనాతన ధర్మాన్ని పాటించుదాం. తల్లి అందరికీ ప్రథమ గురువు. జై మాతృదేవోభవ. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.